చలో వేములవాడ కార్యక్రమంలో భాగంగా ఇటీవల నూతనంగా ఎన్నికైన మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పుట్టం పురుషోత్తం రావు తలపెట్టిన చలో వేములవాడ ర్యాలీ సికింద్రాబాద్ నుంచి వేములవాడ మార్గమధ్యలో శామీర్పేట్ మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు చాట్లపల్లి నర్సింగరావు ఆధ్వర్యంలో పురుషోత్తం రావు ఘన స్వాగతం పలికారు. కట్టమైసమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం గజమాలతో శాలువాలతో మున్నూరు కాపు సంఘం నాయకులు పురుషోత్తం రావును ఘనంగా సన్మానించారు. అనంతరం ర్యాలీ వేములవాడకు భారీ ఎత్తున తరలి వెళ్ళింది. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా వ్యాప్తంగా మున్నూరు కాపు సంఘం నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బావుటా ఎగరేయడానికి ఆత్మగౌరవంతో పాటు మున్నూరు కాపుల ఐక్యత సంకేతంగా చిహ్నంగా హైదరాబాద్ రాజరాజేశ్వరి గార్డెన్ నుంచి ఏదైతే మున్నూరు కాపుల కదన భేరి చలో వేములవాడ ప్రారంభమైందో ఆ సందర్భంలోనే పెద్ద ఎత్తున షామీర్పేట వద్ద స్థానిక మేడ్చల్ నాయకులే కాకుండా మహబూబ్ నగర్, నల్లగొండ, సంగారెడ్డి, ఉమ్మడి ఉమ్మడి కొత్త ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చిన మున్నూరు కాపులందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఒక్కటి మాత్రం ఇక్కడ ఈ సందర్భంలో మున్నూరు కాపుల ఐక్యతతో పాటు ఏదైతే మున్నూరు కాపుల సంఘటిత శక్తిని ఈ ప్రభుత్వానికి ప్రదర్శించాలనే ఉద్దేశంతో ఈ రోజు చలో వేములవాడ పెట్టుకోవడం జరిగింది. అక్కడ రాజరాజేశ్వర స్వామి దర్శనంతో పాటు అదేవిధంగా బద్దిపోచమ్మ మొక్కులు చెల్లించుకొని అక్కడి నుంచి మా కథన భేరి ఏదైతే ఐక్యతకు చిహ్నంగా ప్రారంభమవుతుంది. ప్రభుత్వానికి మా డిమాండ్స్ ఇంతకుముందే విన్నవించున్నాం. అవి సాధన దిశలో ఇది మొదటి కార్యక్రమంగా ఉంటుంది. ఎక్కడ కూడా ప్రభుత్వంతో సఖ్యతగా ఉంటూనే ప్రభుత్వమే సమస్యలు మా సమస్యలు పరిష్కరించడానికి అవసరం అంటే పోరాటం చేస్తామని సందర్భం తెలియజేస్తాం.